మిర్చి రైతు సోదరులకు స్వాగతం. గత ఏడాది నల్లతామర, బొబ్బర తట్టుకొని మిర్చిలో కొన్ని రకాలు అధిక దిగుబడినిచ్చాయి. ఆ రకాల కోసం రైతులు కూడా చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఆ వెరైటీస్ మార్కెట్లో దాదాపుగా రెట్టింపు ధరలకు విత్తనాలు అమ్ముతూ ఉన్నారు. ముఖ్యంగా నల్లతామర, బొబ్బర తట్టుకొని కనీసం ఎకరాకు 15 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడినిచ్చిన కొన్ని వెరైటీస్ ఏదైతే ఉన్నాయో ఆర్మూరు, క్లాసిక్, సూరజు 414, ఈ వెరైటీస్ చాలా జిల్లాల్లో బ్లాక్ మార్కెట్ నడుస్తుంది. గత ఏడాది కిలో 1,00,000 రూపాయలు పలికిన విత్తనాలు ఈ ఏడాది 2 లక్షల వరకు అమ్ముతున్నారు. ఇప్పటికే చాలామంది డీలర్లు రైతుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని కూడా విత్తనాలు సరఫరా చేయలేమని చేతులు ఎత్తేశారు. ఎందుకంటే ఆ విత్తనాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకుని రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంఆర్పి రేటుకి అమ్మాలని ఆదేశించారు. దీంతో ఆయా కంపెనీలు కూడా చేతులు ఎత్తేశాయి. ఇప్పటికే రైతుల దగ్గర అడ్వాన్స్ తీసుకుని కూడా వారి అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తున్నారు. ఆ విత్తనాలు ఏ కంపెనీ అయినా కొంత లిమిట్ ప్రకారం విత్తనాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి వారు రైతులు డిమాండ్ తట్టుకునే పరిస్థితి లేదు. అందుకే వారు తయారు చేసిన విత్తనాన్ని ప్రభుత్వానికి అప్పగించి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంఆర్పి ధరకి సరఫరా చేయాలని భావిస్తున్నారు. రైతు సోదరులు కూడా గత ఏడాది నల్లతామర తట్టుకొని మార్కెట్లో మంచి దిగుబడి ఇచ్చిన రకాలు దాదాపుగా చాలా ఉన్నాయి, 10-12 రకాల దాకా. కేవలం ఆర్మూర్ కోసము క్లాసిక్ 414, తర్వాత ఈ సూరజ్, ఈ వెరైటీస్ కోసమే కాకుండా మిగతా వెరైటీస్ కూడా కొన్ని వెరైటీస్ బాగానే మంచి దిగుబడిని ఇచ్చాయి. రైతు సోదరులకు ఇప్పటికే దాదాపు ఒక 12 వెరైటీస్ చెప్పడం జరిగింది. ఆర్మూర్ మీ ప్రాంతంలో 10 గ్రాములు విత్తనాల ప్యాకెట్ ఎంత ధరకు అమ్ముతున్నారు అనే విషయాన్ని కామెంట్ చేయండి. మిర్చి విత్తనాల ధరలు మీ ప్రాంతంలో బ్లాక్ మార్కెట్లో నడుస్తుందా, మామూలుగా ఎంఆర్పి ధరకు ఇస్తున్నారా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. గత ఏడాది నల్లతామర, బొబ్బర తట్టుకొని మంచి దిగుబడినిచ్చిన రకాలు మీరు కనుక సాగు చేస్తుంటే ఆ రకాలు కూడా కామెంట్ చేయండి. మిగతా రైతులు కూడా అన్ని విషయాలు తెలియజేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.